SRM కన్స్ట్రక్షన్ అపార్ట్మెంట్ అధినేత మాచిడి మహేందర్ గౌడ్ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం ఎస్ఆర్ఎం అపార్ట్మెంట్లో ఘనంగా దసరా ఉత్సవాలను నిర్వహించారు. ఎస్ఆర్ఎం కన్స్ట్రక్షన్స్ అపార్ట్మెంట్ ఆవరణలో దసరా ఉత్సవాల్లో భాగంగా ఎస్ఆర్ఎం కన్స్ట్రక్షన్స్ అధినేత మాచిడి మహేందర్ గౌడ్ జమ్మి చెట్టుకు శమీ పూజ చేశారు. ఈ కార్యక్రమంలో అపార్ట్మెంట్ వాసులు భాస్కర్ రెడ్డి, కరుణాకర్, కార్తీక్ గౌడ్, నాగరాజు గౌడ్, పత్తటి కార్తిక్, అశోక్, సుధీర్, సత్యనారాయణ, శంకరయ్య, అశ్విన్ అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
కలశోదనేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవమాత్రాణం సంప్రోక్ష. నాలుగు పక్కల నీళ్ళు చల్లండి శుద్ధి. ఓం అపవిత్ర పవిత్రో వా వాస సర్వాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సభాభ్యంతరశుచిః సర్వం శుచిః. ఏమంటే ఏ పూజ చేసినా ఎటువంటి ఆటంకాలు లేకుండా విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసుకుంటాం మనం. గణపతికి నమస్కారం చేసుకోండి. ఓం అందరూ అనండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok, MBBS, DNB, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.